అబ్బా ఈ కారులో వచ్చి షేర్ ఆటో అయినా బెస్ట్ ఈ కారులో కన్నా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. పెద్ద దిల్లా లెవెలిస్తాడు కారు గురించి అని బాలునైతే తక్కువ చేసి మాట్లాడుతుంది ప్రభావతి. ఇక మనోజ్ కారు అయితేనా అని అనేసరికి ఏంటి మనోజ్కి కారు ఉండేదా అని చెప్పి రోహిణి అంటూ ఉంటుంది. పెద్ద పడవ లాంటి కారు ఉండేది, ఆ కారునే తీసుకురావచ్చు కదా, నా కారులో నుంచి ఎందుకు వచ్చారో అని చెప్పి బాలు అయితే అంటూ ఉంటాడు. ఏంటి మనోజ్ నీకు కారు ఉండేదా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలకి అది ఎందుకు లాయమ్మ పద మనకి షాపింగ్ టైం అవుతుంది అని అయితే చెప్తూ ఉంటుంది ప్రభావతి. ఆ మాటలకి రోహిణి అయితే సరే అత్తయ్య అని అంటే అలా ఎలా వెళ్ళిపోతారు, మనోజ్ ఏదో చెప్తుంటే ఆపేశారు కదా, తర్వాత కూపన్స్ ఏమి ఎక్కడికి వెళ్ళిపోవు, షాప్ ఏమి ఎక్కడికి వెళ్ళిపోదు, ఇక్కడే ఉంటుంది, అదేదో చెప్పనియండి, ఆ లక్షలు మింగినోడు ఏదో చెప్తున్నాడు కదా అది నేను వినాలి, అది రోహిణి పార్లర్ అమ్మ వినాలి, ఈ సెల్ఫ్ డబ్బా అమ్మ గురించి కూడా వినాలి అనేది అంటూ ఉంటాడు బాలు. ఆ మాటలకి అసలు ఏం లేదులాయమ్మ, అప్పుడు వాడికి కలర్ సెట్ అవ్వలేదని చెప్పి వాడేసి వదిలేశాడు అంతే అనేది అంటూ ఉంటుంది. అదినికి ఎందుకులేనంటే లేదు లేదు చెప్పాలి చెప్పాలి అంటే ఎందుకులేండి ఆ కారు గురించి అంత ఇష్యూ చేయడము అని మీనా అనేస్తే, లేదు ఈ పార్లర్ అమ్మాయి వినాలి అంటే నేనేమి ఇప్పుడు విన్ను తర్వాత వింటాను అని రోహిణి అనేస్తూ ఉంటుంది. లేదు లేదు ఈ డబ్బావతి చెప్పింది నేను వినాలి కదా, ఆడ లక్షల మింగినోడు చెప్తే కానీ ఈ డబ్బావతి ఎంత డబ్బా కొట్టిందో నాకు తెలియాలి కదా, నేను వినాలి, నాకు పనికొచ్చిన విషయాలతో పాటు పనికి మాలిన విషయాలు కూడా కావాలి అనేది అంటూ ఉంటుంది. ఆ మాటలకి మనోజ్ చెప్పు కారు గురించి అసలు ఏంటి ఆ కారు అంటే, అదేం లేదమ్మా వాడికి కారు కలరు సెట్ అవ్వలేదని చెప్పేసి వదిలేశాడు అనేది అంటూ ఉంటుంది. ఆహా ఇలా కవర్ చేసావన్నమాట అని బాలు ఏదో ప్రభావతితో అంటూ ఉంటాడు. అవును రోహిణి, కారు కొన్ని రోజులు కొని వాడేసి నాకు సెట్ అవ్వలేదని చెప్పేసి వాడేసి వదిలేశాను అనేది అంటూ ఉంటాడు. ఆ మాటలకి రోహిణి అయితే కొంచెం విచిత్రంగా మనోజ్ కాసేదో చూస్తూ ఉంటుంది. మనోజ్ అయితే తన కారు గురించి సింపుల్గా తగ్గొట్టేస్తాడు.